గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చెరువులు, కుంటలు నిండిపోయాయి. శ్రీరామ్ నగర్ ప్రాజెక్టులోకి మహారాష్ట్ర నుంచి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ప్రాజెక్టు నుండి గోదావరిలోకి రెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల క్యూసెక్కుల నీరు విడుదల చేస్తున్నారు. నలభై రెండు గేట్లు, ముప్పై తొమ్మిది గేట్లు ఎత్తారు. ప్రస్తుత నీటి మట్టం వెయ్యి ఇరవై తొమ్మిది అడుగులు. ఈ నీటితో కాకతీయ, లక్ష్మీ, సరస్వతి కాలువల ద్వారా సుమారు పదిహేడు లక్షల ఎకరాలకు సాగునీరు అందనుంది.
గత వారం రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా వర్షాలు పడుతూనే ఉన్నాయి. దాదాపుగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అయితే నిండు కుండలా మారింది. దీని ఒక వెయ్యి తొంభై ఒక్క అడుగులు కాగా ప్రజెంట్ ఒక వెయ్యి ఎనభై ఎనభై ఎనిమిది అడుగులుగా మరి నీటి మట్టం ఉంది. దాదాపుగా ఇన్ఫ్లో వచ్చేసి ఒక వెయ్యి రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఇన్ఫ్లోగా మరి ఇప్పుడు అధికారులు మనకు చెప్తున్నారు. అలాగే అవుట్ఫ్లో వచ్చేసి కూడా రెండు లక్షల డెబ్బై ఐదు వేల అవుట్ఫ్లో కూడా ఉంది. దాదాపుగా వాటర్ ఎక్కువ రావడం, ఎగువ ప్రాంతమైనటువంటి మహారాష్ట్ర నుంచి మరి నీరు ఎక్కువ రావడం, వరద నీరు ఎక్కువ రావడం వల్ల కింది ప్రాంత దిగువ ప్రాంతమైన గోదావరి నదిలోకి మరి నీరంతా వదులుతున్నారు. నిర్మల్ నుంచి రాజేంద్ర, A one TV.